ఏమండోయ్, ఎప్పుడైనా పల్లెటూరులోని పక్కా మాస్ పలావ్ తిన్నారండి?
మరో కొత్త వీడియోతో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం.
ఈ రోజు మన వీడియో వచ్చేసి ఎన్నో చోట్ల అంతరించిపోతున్న పల్లెటూరి పులావ్ గురించి అండి. మీరు వందలో వేలు ఖర్చు పెట్టుకుని రిసార్ట్లకి, రెస్టారెంట్లకి, దాబాలకి వెళ్ళి తినుంటారు. కానీ రోడ్ సైడ్ లేదా పల్లెటూరులో దొరికే మాస్ పలావ్ని ఎప్పుడైనా తిన్నారా? ఆహా, తిన్నారా అని అడుగుతున్నా. ఇటువంటి పలావ్ని కనుక తింటే నాలుగుకి ఫీస్టు, నోటికి బ్లాస్టు అనుకోండి. కానీ ఒక్క ముఖ్యమైన విషయం ఏంటి, ఆడిచ్చే నిమ్మకాయల్లో రసం కావాలి, పెరుగు చట్నీలో పెరుగు ఉండాలి, సేరువా ప్యాకెట్లో సేరువా మాత్రమే ఉండాలంటే లాస్ట్కి మనమే అమాయకులు అవుతామండి. ఏ మాటకా మాటకానండి, పలావ్ అయితే చాలా బాగుందండి. ఆఖరికి బయట నుంచి ఒక సాంబార్ అయినా తెచ్చుకుందామంటే మన వాళ్ళు ఒకటే డైలాగులు. వాటిని అట్టుకుని ఒకడేమో పసుపు నీళ్ళు అంటాడు, ఇంకోడేమో నీళ్ళ సార్ అంటాడు. ఏంటండి ఇదే? దీని కాస్ట్ వచ్చేసి ఒక 100 రూపాయలు అడిందండి. సింపుల్ గా 4 మొక్కలు వేసాడు, 2 ఉల్లిపాయ బద్దలు, 2 నిమ్మకాయ బద్దలు, ఒక సాంబార్ ప్యాకెట్, ఒక పెరుగు చట్నీ ప్యాకెట్, పలావ్ పెట్టుకుని తింటాక ఒక ఆకు కూడా ఇచ్చాడండి. ఇలాంటి డైలీ తింటే షెడ్కి వెళ్ళిపోతాం కానండి, అప్పుడప్పుడు తినొచ్చండి, బాగుంటాయి. ఎంత ఊరమాసు పలావ్ తిన్న తర్వాత ఒక థమ్స్అప్ వేద్దాం అనుకున్నాను కానండి, మీకు ఇంకొన్ని మంచి వీడియోలు పెట్టేంతవరకు నేను ఉండాలి కాబట్టి వద్దనుకుని ఆగిపోయానండి.